పరిశుద్ధత మెయింటైన్ చేయడానికి, నిర్దోష వ్యక్తంగా కలిగి ఉండడానికి సాధ్యపడుతుందా సాధ్యపడదా అనేది ఒక చిన్నది చూపించి నేను ఇష్టపడతాను నేను ముందుకు వెళ్ళడానికి. ఇక అపొస్తలుల కార్యములు ఏడవ అధ్యాయము అరవై వచనం ఒకసారి చదవండి బ్రదర్. చివరికి వచ్చింది, ఇంక నేను ముగిస్తాను, ఇక అయిపోయింది. ఒక రెండు నిమిషాలు ఐదు నిమిషాలు. ఇక అపొస్తలుల కార్యములు ఏడవ అధ్యాయము అరవై వచనము.
అతడు మోకాళ్ళూని ప్రభువా, వారి మీద ఈ పాపము మోపకుమని గొప్ప శబ్దంతో పలికెను పలికెను.
అతడు మోకాళ్ళూని ప్రభువా ఆ మోపకుమని గొప్ప శబ్దముతో పలికెను. ఆ పలికి నిద్రించెను.
ఈ మాట పలికి నిద్రించెను. సౌలు
చాలు చాలు బ్రదర్, చాలు చాలు చాలు. ఆ ఇప్పుడు వినండి, సౌలు అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి ఎక్కడైతే ప్రార్థన సమూహంగా కూడతారో, చర్చిలు పెట్టుకుని ప్రార్థనలు కూడతారో, దేవుని పేరిటే ఇద్దరు ముగ్గురు కూడినా కూడా వాళ్ళని చల్లా చెదురు చేస్తాడండి. దేవునికి విరుద్ధమైన పనులు చేస్తా ఉంటాడు ఇక ఆయన. అట్లనే ఒక వ్యక్తిని కూడా ఇబ్బంది పెడుతున్నాడు. ఆ వ్యక్తి పేరు రాళ్లతో కొట్టబడినటువంటి స్టెఫెను. ఆ వ్యక్తిని కూడా రాళ్లతో కొట్టబడి కొడతంటే ఆయన మాట్లాడుతున్నాడు, ఏమని తెలుసా? చదువు బ్రదర్ ఆ మాట మరలా ఒకసారి.
అతడు మోకాళ్ళు
మోకాళ్ళుని అద్దుకో, రాళ్లతో కొడుతున్నటువంటి ఆ స్టెఫెను మోకాళ్ళు వేసి, ఆ ప్రభువా
ప్రభువా, వారి మీద ఈ పాపం మోకు
వారి మీద ఈ పాపము మోపకుము, గొప్ప శబ్దం చేసి ఆయన చనిపోయాడు.
గొప్ప శబ్దంతో పలికెను.
ఈ మాటను చూస్తే యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలో పలికిన మొదటి మాటలాగా ఉంటది. యేసయ్య మొదటి మాట ఏం పలికాడు తెలుసా? తండ్రి, వీరు ఏమి చేయుచున్నారో వీరెరుగురు, వీరిని క్షమించుము అన్నాడు ఫస్ట్ మాట. ఈ మాట ఆ మాట రెండు చేరిస్తే ఎలా ఉంటదంటే, రెండు చేరిస్తే ఎలా ఉంటదంటే పక్క పక్కన పెడితే సేమ్ సేమ్ లాగా కనపడుతుంది, సిమిలారిటీస్. అంటే అక్కడ స్టెఫెనుకు సాధ్యమైంది. కొట్టబడుతున్నప్పుడు, చంపబడుతున్నప్పుడు, రాళ్లతో చంపేస్తున్నప్పుడు కూడా ఆయన పలికాడు ఆ మాటని. అంటే పరిశుద్ధత మెయింటైన్ చేయటం మానవునికి సాధ్యం అవుతుంది. అట్టి విధంగానే ఇంకొక వ్యక్తి కూడా కనపడుతున్నాడు, ఆయన కూడా చూపిస్తూనే ముగిస్తాను. ఇక మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఒకటో వచనం ఒకసారి చూస్తే,
నేను క్రీస్తును పోలి
నేను క్రీస్తును పోలి నడుచుకుంటున్నాను, మీరు నన్ను పోలి నడుచుకోండి అని ఒక వ్యక్తి అన్నాడు.
ప్రకారం మీరు నన్ను పోలి.
ఎవరో తెలుసా ఆయన? ఎవరు బ్రదర్ ఆ మాట అని చెప్పండి మీరు. పౌలు ఆ మాట అన్నాడు. ఆ రాళ్లతో కొట్టినటువంటి స్టెఫెన్, రాళ్లతో కొట్టినటువంటి ఆ సమూహం చేత కొట్టించినటువంటి వ్యక్తే సౌలు.
ఆ సెక ఆయన మీదకి వచ్చింది. రాళ్లతో కొట్టబడినటువంటి ఆ స్టెఫను యొక్క సెక, ఆ మాటల మాధుర్యం, ఆ రకంగా చంపబడుతున్నప్పుడు, చీల్చబడుతున్నప్పుడు, రాళ్లతో కొట్టబడుతున్నప్పటికీ ఈ మాట ఆయన ఎట్లా పలకగలిగాడు? వెంటనే సౌలులో మార్పు మొదలైంది. ఆ మౌ ఆ మార్పు కాస్త పౌలుగా మార్చబడి అనేక స్తంభాలు, అనేక సంఘాలు స్థాపించడానికి, అనేక పత్రికలు రాయడానికి, అపోస్తుల జాబితాలో చేర్చబడడానికి దేవుడు కృప చూపాడు. ప్రియమైన దేవుని వారలారా, పౌలుకు సాధ్యమైంది, స్టెఫెనుకు సాధ్యమైపోయింది. ఈరోజు నీకు నాకు కూడా సాధ్యమవుతుంది. దేవుని పరిశుద్ధతను మెయింటైన్ చేయడానికి, దేవుడి నిర్దోషత్వాన్ని మనం మెయింటైన్ చేయడానికి ఖచ్చితంగా మనకు సాధ్యం అవుతుంది. ఈ భూమి మీదకి వచ్చామంటే మొట్టమొదటి అందుకే దేవుని పిల్లలు అవడానికి, రెండు పరలోక రాజ్యానికి వెళ్ళడానికండి. ఈ భావాలంటే మధ్యలో ఒకటి ఉంది, బాప్తిజం పొందాలి, మారు మనసు పొందాలి. మారు మనసు పొందిన తర్వాత తర్వాత జరగాల్సింది ఇయే. ఇక యేసుని రూపంలోనికి దా దాల్చ దాల్చుకోవాలి, యేసయ్య రూపంలోకి మారిపోవాలి. పరిశుద్ధత మనలోకి వస్తుంది, నిర్దోషత్వం మనలోకి వస్తుంది. ఇక ఇవన్నీ వస్తా ఉన్నప్పుడు యేసు వలె మార్పు చెందబోతూ ఉంటాం మనం. ఇక యేసులాగా మారిపోతూ ఉంటాం. ఇక మనం ఇక ఎక్కడ చూసినా యేసయ్య పాటే, యేసయ్య మాటే, యేసే ఇక అంతా.